ఆభరణం ఈ సాహితీ సత్యాల మాలలాగా గుచ్చి దేవో మహేశ్వర అనే వాక్యం మీ రూపంలో మాకు సజీవమైంది.
సార్ అందరు ఇటు చూడండి
జ్ఞానం బోధించడమే కాదు, జీవన మార్గం చూపిన వారు మీరు.
sir.
సంస్కృతి పట్ల గౌరవం, విలువల పట్ల నిబద్ధత మా హృదయాల్లో నాటిన వారు మీరు. మీరు నాటిన జ్ఞాన విత్తనం పాఠాల్లో సంభాషణ కళను, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్లో ప్రణాళిక భద్రతను అందించారు.
Okay
commerce Narayana sir librarian గారు, walking catalogue, chief information officer. లైబ్రరీలో ప్రతి పుస్తకం ఎన్సైక్లోపీడియా కన్నా బెటర్గా ఉంటుంది.
sir.
ఈ సమ్మేళనంలో ఆయన మా తరఫున.
ముఖ్యం. పరిపాలనా దక్షతతో అనేక అంటే ఏమన్నా విద్యార్థులకు సందేహం వస్తే వాటిని తీర్చి మాకు ఒకటే మహోన్నతం, మహిమాన్వితం, మహత్ఫలితం.
Sir ఇటు చూడండి.
ఒక్కసారిగా సన్మానపు కరులు
ఓకే
మహిమాన్వితమైన ఉండాలి అని చెప్పిన ఇటువంటి గురువులకు సయ్యడు కట పాలను నీరును వేరుగా చేసి సేవలు అందించారు. పరోపక ధన్యజీవి. భవిష్యత్తు లోపల అతను ఈ యొక్క తాండూరులో మున్సిపల్ చైర్మన్ కావాలి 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 అని ఆశిస్తూ ఉన్నాను. అందుకే ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మరి శతమానం భవతి వారనీయంబుగ నిలిపి కమనీయంబుగ చేసినటువంటి శ్రమ మరి వీరిది.
okay
అందుకే ఎంతో గొప్పనైనటువంటి ఉండే వాళ్ళు వీళ్ళు. ఈ రోజు కావలసిన పని ఇప్పుడే కావాలి అని భవిష్యత్తు లోపల ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి అని మరి ఆ పరాసు ఉన్నాం. ఆనంద క్షణాలు మేము అసలు కలుస్తామా?
ఓకే
ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట చదివి ఐతే రావడానికి సిద్ధంగా ఉండాలి.
సార్ అందరికి ఓకే
సవి చూడన ఫలములను సవి చూచిన వీరు రెడీగా ఉండాలి.
okay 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 sir camera వైపు.
అన్న కొంచెం సైడ్. నేను నేను ఇస్తా ఫోటో మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా. కొంచెం జర బ్రదర్, మీరు పక్కన జరగాలి, ఎవరు ఉండొద్దు. సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఎస్, ఒక్క నిమిషం. లైట్ లైట్ జర జర సైడ్ జరగండి అమ్మా.
మీరు బోధించిన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పాఠాలు మా విద్యా ప్రయాణానికి మూలస్తంభమయ్యాయి. మీ ప్రతి పాఠం ఒక పాలసీ ఫ్రేమ్వర్క్ లా గుర్తుకు వస్తాయి. కానీ మీరు బోధించిన తీరు వల్ల మాకు జీవన విధానం అనిపించింది. మీరు చెప్పిన ప్రిన్సిపల్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ మా ఆలోచనలకు క్రమశిక్షణనిచ్చాయి. మీరు వివరించిన స్పాన్ ఆఫ్ కంట్రోల్ మన నిర్ణయాలలో సమతుల్యతను ఎలా సాధించాలో నేర్పింది.
నైంటీ వన్ బ్యాచ్ ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకుని పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకుని ఈ సమావేశంలో అందరం ఒక దాటిపైకి వచ్చాం. మేమందరం కలిసి సమాజ సేవకు గుణంగా ముందుకు ముందుకుంటామని ఈరోజు ఈ సక్సెస్ఫుల్ చేయడానికి forty nine members share cooperation ఉంది. దీనికి తోడు అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్, మరి ఇక్కడ పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరి సహకారంతో ఎంత సక్సెస్ఫుల్ చేసాం. అదేవిధంగా మాకు అనుకూలంగా వాతావరణ వానదేవుడు కూడా మాకు సహకరించిండు.
ఇది హండ్రెడ్ మెయిన్.
ఎందుకంటే ప్రకృతి మూడు నాలుగు రోజుల నుంచి ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందా కాదా అనే విధంగా ఉన్న ఈరోజు ఆ భగవంతుడు మా సంకల్పం eighty eight ninety one batch సంకల్పం గట్టి ఉంది కాబట్టి వానదేవుడు కూడా మాకు కరుణించుండు. రాబోయే రోజుల్లో కూడా మా ఫార్టీ నైన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరు పేరు పేరున కాదు, నర్సింహులు ఒక్కడే కాదు, నర్సింహులతో పాటు forty nine members forty nine members Narsimhulu అయితే ఒక సమాజంలో ఒక సేవ చేయగలుగుతాము, ఏ పని అయినా సాధించగలుగుతాం. నేను కోరుకున్నది ఒకటే, మేము ఒక్కరం కాదు, ఫార్టీ నైన్ మెంబర్స్. ఏ మా గ్రూప్లో ఎవరికైనా ఆపద వచ్చినా ఏ దానికైనా అందరం మేమున్నాము, మాతో పాటు మేమందరము నిండుగా ఉన్నామని ధైర్యంతో పాటు ఈరోజు ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ అయింది. దీనికి అందరి కోఆపరేషన్ ఉంది. ఒకరి పేరు ప్రత్యేకంగా నరసింహులనే కాదు, ప్రత్యేకంగా సూర్యబాబు కాదు, అశోక్ బాబు, ఫార్టీ నైన్ ముగ్గురం కలిసి ఏం చేయలేము. ముగ్గురం కలిసి ఒక ఆలోచనకు వచ్చినాము, ఆలోచనకు వచ్చి ఫార్టీ నైన్ మెంబర్స్ తీసుకొచ్చాము. దీనికి తోడు రామకృష్ణరాజు, నరసింహారెడ్డి, హేమంత్, ప్రతి ఒక్కరు పేరు పేరున దీంట్లో పదిహేను మంది మహిళా స్నేహితులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా దీనికి సహకరించారు. ముందు ముందు ఈ బ్యాచ్ ఈరోజు సమావేశమైనామా వెళ్ళిపోయినామని కాకుండా రాబోయే తరాలకు మా నుంచి చేతనైన సహాయం తీసుకుంటారు, మేము అందిస్తామని ఆశిస్తూనే ఈ అవకాశం ఇచ్చిన నా మిత్ర బృందం అందరికీ నా యొక్క నమస్కారం.